జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత 4వ అధ్యాయము జ్ఞానయోగము 8వ శ్లోకము. పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఓం. గీతాచార్యుడు శ్రీకృష్ణ పరమాత్మ అర్జునుడితో పాటు మనందరికీ ఉపదేశం చేస్తూ ఉన్నాడు. పరమాత్మ అంటూ ఉన్నాడు, అర్జున, నీ 6వ ప్రశ్న ఏమిటి? కృష్ణ, సుఖము దుఃఖము వీటిని అనుభవించటం కోసం మేము ఉంటాం, మేము జన్మిస్తూ ఉంటాం. మరి నువ్వేం చేస్తావు జన్మించి అని కదా నువ్వు అడిగావు అర్జున. ఇదిగో చెబుతున్నాను విను. వేదోక్త ధర్మములను నా కోసమని ఆచరిస్తూ నా కోసమే జీవిస్తూ ఉండేటటువంటి వారిని సాధువులు, భక్తులు అని అంటారు. అయితే వారు నన్ను స్మరించకుండా ఒక్క క్షణం కూడా ఉండలేరు. అర్జున, అట్లాంటి వారి కోసమని నేను వస్తాను, నేను జన్మిస్తా. జన్మించి ఏం చేస్తాను వారి కోసమంటే, నా యొక్క దివ్యమైనటువంటి స్వరూపాన్ని వారికి చూపిస్తూ, నా దివ్యమైనటువంటి చేష్టితములను వారికి చూపిస్తూ, వారిని ఆశ్రయించి ఉన్నటువంటి వారినందరినీ కూడా ఆనందింపచేయటమే నా ప్రధానమైనటువంటి పని. నేను జన్మించిన తర్వాత చేసే పని అదే. అంటే నా అవతారానికి ప్రధానమైనటువంటి ప్రయోజనం ఏమిటి అనంటే నా భక్తులను ఆనందింపచేయటం. సరే, ఇక ఎలాగో వచ్చాను కనుక నా భక్తులని మానసికంగానో వాచికంగానో కాయికంగానో హింసించేవారు కూడా, బాధ పెట్టేవారు కూడా ఉంటారు కదా. అట్లాంటి వారిని ఆశ్రయించి ఉన్నటువంటి వారందరితో పాటు, వారిని ప్రోత్సహిస్తూ ఉండేటటువంటి వారందరితో పాటు సమూలంగా నిర్మూలన చేయటం అనేటటువంటిది కూడా చేస్తా నేను జన్మించిన తర్వాత. అంటే అర్జున, నా అవతారానికి పరమ ప్రయోజనమేమో సాధు సంరక్షణం. ఎలాగూ వచ్చాను కనుక దుష్ట శిక్షణ కూడా చేస్తా. సరే, ఇంకొక పని ఏం చేస్తానంటే ధర్మ సంస్థాపన కూడా చేస్తాను. ధర్మం అంటే నా కోసమని ఏది చేస్తే అదే ధర్మం. అయితే నా కోసం ఏం చేయాలి అనేటటువంటి దానిని నేనే చెప్పాను. దానినే శాస్త్రము అని అంటారు. ఆ శాస్త్రములో చెప్పబడినటువంటి పనులను నా కోసమని, నా ప్రీతి కోసమని, నా సేవగా ఇష్టపూర్వకముగా ఎవరెవరు చేస్తారో సకల ధర్మాచరణ శ్రీమన్నారాయణుడి కైంకర్య రూపకంగానే జరగాలి అనేటటువంటి నిశ్చయ బుద్ధితో ఎవరెవరు ఆచరిస్తూ ఉంటారో, ఆచరిస్తూ ఉపదేశములు చేస్తూ ఉంటారో దానినే ధర్మ సంస్థాపనము అని అంటాం. అట్లాంటి ధర్మ సంస్థాపనము చేయటము కోసం అర్జున, నేను రకరకాల స్వరూపాలలో ఆయా సమయాలలో నన్ను నేను సృజించుకుంటూ ఉంటాను అంటూ శ్రీకృష్ణ భగవానుడు తాను అవతరించి చేసేటటువంటి ప్రధానమైనటువంటి పనిని గురించి ధర్మ సంస్థాపనము అంటే ఏమిటో చెబుతూ ఉన్నాడు. ఆ భగవద్ ఉపదేశాన్ని మనసారా భావన చేస్తూ మనము భక్తులముగా ఉంటే ఆ భగవంతుని సేవనే మన జీవిత లక్ష్యముగా కనుక మనము జీవిస్తూ ఉంటే ఆ భగవంతుడు మన కోసమనే అవతరిస్తాడు, మనని ఆనందింపచేయటం కోసమనే అవతరిస్తాడు. ఆ విషయాన్ని గ్రహిస్తూ సకల ధర్మములు ఆ శ్రీమన్నారాయణుడి సేవగా చేయాల్సిందే అనేటటువంటి విషయాన్ని మనము నిత్య జీవితములో ఆచరిస్తూ మన కోసమని భగవంతుడు మన హృదయ మందిరములోనే ఉన్నాడు అనే విశ్వాసముతోని ఆ పరమాత్మకే మన జీవితాన్ని అంకితం చేస్తూ భగవానుడు పలికినటువంటి పలుకులను అదేవిధంగా పలికే ప్రయత్నం చేద్దాం.
పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే.
అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక 8 పనులు చేస్తాం అని మాట ఇద్దాం. ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు 18వ అధ్యాయములో 65 నుండి 70వ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు 8 పనులు చేయమని చెప్పాడు. అలా చేస్తే చాలు, నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు. అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనం తవ, కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు. కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు. మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం. 8 పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది. ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ, యజ్ఞము, తపస్సు మరొక్కటి లేనే లేదు. అందుకని నేను అంటూ ఉంటాను, మీరు మనస్సులో భావిస్తూ ఉండండి. ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం, ఆస్వాదిద్దాం. జై శ్రీమన్నారాయణ. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. Karishye Vachanam Thava.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.